తాజాగా జరిగిన కీలక పరిణామాల్లో వైసీపీపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. రెండు వేల పద్నాలుగు నుంచి గతేడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల వరకు పార్టీకి, ఆ పార్టీ నాయకులకు కూడా సపోర్టుగా నిలిచిన బోరుగడ్డ అనిల్ కుమార్ వ్యవహారం ఇప్పుడు పార్టీలోనే కాదు, ఎస్సీ సామాజిక వర్గంలో కూడా చర్చనీయాంశంగా మారింది. వాస్తవానికి బోరుగడ్డ అనిల్ కుమార్ రెండు వేల పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ తరపున సోషల్ మీడియా ప్రచారం చేశారు. ఇదే సమయంలో ఆయన టీడీపీ, జనసేన నాయకులను ఇష్టం వచ్చినట్టు విమర్శించారు. ఇవి తర్వాత కాలంలో కేసులు నమోదయ్యాయి. ప్రస్తుతం ఆయన జైలు నుంచి బయటకు వచ్చారు. అయితే తాజాగా వైసీపీ అసలు ఆయనకి మాకు ఎటువంటి సంబంధం లేదు, అనిల్ కుమార్కు ఎలాంటి టచ్ కూడా లేదంటూ పేర్కొంటూ ఒక లేఖ రిలీజ్ చేశారు. దీనిపై ఎస్సీ సామాజిక వర్గాలు నిప్పులు జరుగుతున్నాయి. అవకాశవాదంగా వైసీపీ వ్యవహరిస్తున్న చర్చ కూడా నడుస్తుంది. వాస్తవానికి బోరుగడ్డ అనిల్ కుమార్ అరెస్ట్ అయినప్పుడు గతేడాది వైసీపీ నాయకులు సపోర్ట్ చేశారు. ఆయనపై అనవసరంగా కేసులు పెట్టారని, అన్యాయంగా ఇరికించారని చెప్పారు. కానీ ఇప్పుడు కేసుల తీవ్రత పెరగటం, అనిల్ కుమార్ అప్రూవర్గా మారే అవకాశం ఉన్న నేపథ్యంలో అసలు పార్టీతో సంబంధం లేదన్నట్టుగా వైసీపీ వ్యవహరించడం పెద్ద వివాదానికి దారితీసింది. ఇలా చేయటం వైసీపీకి మరింత బ్యాడ్ అవుతుందని పరిశీలకులు భావిస్తున్నారు. ముఖ్యంగా ఎస్సీ సామాజిక వర్గంలో జగన్కి ఒక ఇమేజ్ ఉంది. దాన్ని కాపాడుకునే దిశగా అడుగులు వేయాల్సిన జగన్ ఇప్పుడు అనూహ్యంగా బోరుగడ్డ అనిల్ కుమార్ విషయంలో యూటర్న్ తీసుకోవటం కరెక్ట్ కాదన్నది వారి వాదన. ఒకవేళ అనిల్ కుమార్ అప్రూవర్గా మారితే తాను పవన్ కళ్యాణ్ మీద, చంద్రబాబు మీద దాడి చేశానని జగన్ చెప్పారు కాబట్టి చేశానని చెప్పే అవకాశం ఉందని, అందుకే ఇప్పుడు అందరూ యూటర్న్ తీసుకుంటున్నారు. తమ చేతికి మట్టి అంటకూడదు కదా, అందుకని. ఇది సరికాదన్నది పరిశీలకులు చెప్తున్న మాట. ఇలా చేయటం వల్ల ఎస్సీ సామాజిక వర్గంలో వైసీపీపై ఉన్న ఇమేజ్తో పాటు జగన్పై ఉన్న సానుభూతి కూడా తగ్గిపోతుంది. మొత్తం మీద అనిల్ కుమార్ విషయం వైసీపీ తీసుకుంటున్న స్టాండ్ సరికాదన్న వాదన బలంగా వినిపిస్తుంది. నిజానికి ఆయనతో సంబంధం లేకపోయి ఉంటే గత ఏడాది నాయకులు ఆయనకు మద్దతుగా ఎందుకు ప్రకటనలు చేశారు? ఎందుకు ఆయన కలుస్తానికి జైలుకి వెళ్ళారు? అంతేకాదు, తనను జగనే స్వయంగా జైలు నుంచి బయట తెచ్చారని కూడా బోరుగడ్డ చెప్పడం ఇక్కడ హైలైట్ పాయింట్.